కుల నిర్మూలన పోరాట సమితి సోమవారం మనుస్మృతిని దహనం చేసింది. రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ స్ఫూర్తితో సోమవారం లాడ్జి సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. ఇందులో భాగంగా సమితి రాష్ట్ర కార్యదర్శి కృష్ణ మాట్లాడుతూ మోడీ హయాంలో దళిత, పీడిత వర్గాలు, మైనార్టీలపై దాడులు అధికమయ్యాయని ఆందోళన వ్యక్తం చేశారు. దళిత సంఘాల నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ దేశంలో నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ పునాదుల మీద నిర్మితమైనటువంటి హిందూ మతం ఈ దేశంలో మనుషులు మనుషులుగా చూడలేదు, కుక్కల కంటే పందుల కంటే హీనంగా చూసింది. ఇవాళ ఈ దేశంలో చెట్లు, పుట్టలు, పందులు, పక్షులు అన్నీ పూజించబడుతున్నాయి. కానీ దళితుడు అంటరానితనంతో వెలివాడల్లో ఉన్నాడు. దీనికి కారణమైనటువంటి మనుధర్మశాస్త్రం ఏదైతే ఉందో దాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 1927 డిసెంబర్ 25వ తారీఖున నేను ఈ దేశంలో అసమానతలకు నిలయమైనటువంటి, అవమానాలకి, అత్యాచార హత్యలకు నిలయమైనటువంటి ఈ మనుధర్మశాస్త్రాన్ని బహిరంగంగా తగలబెడుతున్నానని చెప్పేసి వేలాది మంది కార్యకర్తల హర్షధ్వానాల మధ్య మనుస్మృతిని దహనం చేశాడు. ఈరోజు కూడా వర్ణ వ్యవస్థ దగ్గర నుంచి ఈరోజు ఆధునిక కలియుగ భారతదేశం వరకు, కంప్యూటర్ భారతదేశం వరకు ఇవాళ వరకు కూడా దళితుల మీద దాడులాగలేదు, మహిళలపై అత్యాచార హత్యలాగలేదు, ముస్లిం మైనార్టీల మీద మారణ హోమాలాగలేదు, అలాగే క్రైస్తవుల మీద దాడులాగలేదు, ఆదివాసుల మీద బాంబుల వర్షం ఆగలేదు. ఎందుకంటే ఈ దేశాన్ని కార్పొరేట్ శక్తులకు తెగనమ్మడానికి ఆర్ఎస్ఎస్ అనుంగపుత్రుడైనటువంటి నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తంగా ఈ దేశ సంపదను ప్రభుత్వ, ప్రైవేట్ రంగ సంస్థలన్నింటిని కూడా ప్రైవేట్ వ్యక్తులకు దారాదత్తం చేస్తూ ఉన్నాడు. ఈ దేశంలో 2024లో గెలిస్తే మేము మళ్ళా మనుధర్మ రాజ్యాంగాన్ని, మనుధర్మ శిక్షాస్మృతిని రాజ్యాంగంగా అమలు చేస్తామని బహిరంగంగా ప్రకటిస్తున్నారు. అందుకే ఆర్ఎస్ఎస్ శ్రేణులు నూతన ఉత్సాహంతో ఇవాళ దళితుల పీడిత కులాల మీద విజయం సాధించామనే పేరుతో ఇవాళ ఎవరైతే ఉన్నారో వాజ్పేయి పుట్టినరోజులు జరుపుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ఈ దేశంలో దళిత పీడిత కులాలను అంతం చేయడమే లక్ష్యంగా వాళ్ళ శ్రమను దోపిడీ చేసి వాళ్ళ మానవ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసి ఇటువంటి చేస్తున్నటువంటి సందర్భాల్లో ఈ దేశంలో పీడిత కులాల ప్రజలు ఐక్యం కావాల్సిన అవసరం ఉంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ స్ఫూర్తినైతే నింపాడో, ఏ మనుధర్మ శాస్త్రాన్ని అయితే మహిళల్ని ఘోరంగా అవమానించేటువంటి మనుధర్మ శాస్త్రాన్ని తగలబెట్టాడో ఆ మనుధర్మ శాస్త్రాన్ని మళ్ళా తీసుకొచ్చే అవకాశం ఉంది. ఈ మనుధర్మ శాస్త్రాన్ని నరేంద్ర మోడీ ఉవ్విళ్ళూరుతా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ మనుధర్మ శాస్త్రాన్ని ఎట్టి పరిస్థితుల్లో రాజ్యాంగంగా అమలు చేయడానికి వీల్లేదు. న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావం కలిగినటువంటి భారత రాజ్యాంగాన్ని రాసిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని కొనసాగించాలి, దానిని కాపాడుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా దళిత పీడిత కులాల ప్రజలకు, ముస్లిం మైనార్టీలకు, క్రైస్తవులకు, ఆదివాసులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.